NN News.
అంటే సామాన్లన్నీ గంటలో తీసేసుకుంటామంటే అలా.
ఇప్పుడు ఏంటి అడిగాం కదా, నాకు పక్క వెళ్ళిపోయారు చూస్తారు కదా, మీరే చూస్తారు ఎదుర్కొంటానే అడిగా. ఇంకా డబ్బులు బ్యాలెన్స్ పెండింగ్ అప్రూవల్ అవుతాయి అంట. ఏం అప్రూవల్ అవుతాయి? పెట్టేందా మరి తీర్థం అవుతాయి, మరి పిండం అవుతాయి. అప్రూవల్ ఇంకేమైనా అవుతాయి? మరి కొట్టేసిన తర్వాత ఇంకేం అవ్వవు కదా. మీ అప్పుడే ఎవడు ఏం చేస్తాడని అడుగుతాడు. మరి అడగండి, వచ్చి మీరు చెప్పండి. ఎవరు చేసుకుంటే ఏం చెప్తారు? అక్కడ అక్కడ వచ్చింది అడగండి.
డబ్బులు వేయకంటే కొట్టేసి
డబ్బులు ఎక్కడ కొట్టారా మీకు ఇంకా బ్యాలెన్స్ అంటే అడగండి. అడగంటే ఎవడు కొట్టించేస్తారు? ఇంకా ఇప్పుడు మీకు డబ్బులు అయినా పైసా చేస్తాం. ఇంక అబ్బాయి మీ అకౌంట్ మీకు చూపించాం, క్లియర్ అయిపోయింది. మేము ఎవడు అడగడం కానీ సరిపోవడం లేదు. బ్యాలెన్స్ పెండింగ్లో పెట్టి ఇంకా ఇప్పుడు కూడా కొట్టేస్తున్నారు కదా ఆఫ్ చేయకంటేనే.
కాకెత్తడని సైలెంట్గా ఇంట్లో దొంగ.
గవర్నమెంట్ ఖాళీ చేయలేదు. ఇప్పుడు దౌర్జన్యం ఏందో కావాలని ఏదో నెగ్గించాం అన్నది ఏదో దాంట్లో చల్లం.
130 గజాలకి 8 లక్షలు వాల్యూ చేశారు. 64 గజాలకి 8 లక్షలు వాల్యూ చేశారు మీ ఆర్ఎండి వాళ్ళ బిల్డింగ్. ఏంటి?
స్ట్రక్చర్ని బట్టి అందులో ఉండే ఐటమ్స్ని బట్టి వేస్తామండి. గజాల లెక్కన కాదు.
అంటే ఎలా వేస్తారండి మీరు?
రేటు ఆర్సీసీ
అంటే మరి ఒకవేళ బిల్డింగ్ స్ట్రక్చర్ ఎలా ఉన్నా గజాలు 130 64 ఉంది కదా.
గజాల లెక్కన వేయమండి, స్ట్రక్చర్ని బట్టి వేస్తామండి. ఆర్సీసీ స్ట్రక్చర్కి ఒక రేటు, అట్లాగే మెటల్ స్ట్రక్చర్ ఉందనుకోండి ఒక రేటు ఉంటుంది.
అంటే భూమి 130 గజాలు.
థాచ్డ్ హౌస్ ఉందనుకోండి ఇంకో రేటు ఉంటుంది. తర్వాత ఏసీ షెడ్కి ఒక రేటు ఉంటుంది. దాన్ని బట్టి మేము వేస్తాం కానీ గజాలను బట్టి వేయమండి.
గజాలు కూడా కొట్టుకోండి. ఇప్పుడు అక్కడ 10 అడుగులు పోతుందండి. ఆ 10 అడుగులు కొట్టుకోమనండి. ఇప్పుడు ఆ పక్కనే బిల్డింగ్ కొట్టారండి, మార్కింగ్ ఉంది, 10 అడుగులు పోతుంది వాళ్ళది. ఆ 10 అడుగులే కొట్టుకోమనండి.
అలా కాదు, నీకు మార్కింగ్, నీకు 134 గజాలు మార్కింగ్ ఇచ్చారా?
అలా కాదు
134 గజాలు మార్కింగ్
ఇచ్చారండి. ఇప్పుడు అలా కాదు, ఆతనోడికమ్మ 10 గజాలు ఇచ్చి మనం 130 గజాలు ఇస్తున్నాడు.
ఇచ్చారండి.
మరి తేడా ఉందా లేదండి? అందులో ఒక ఆఫ్ చేస్తే ఈ మామూలుగా అదండి.
నేను ఆఫ్ చేయడం నా వల్ల అవ్వదండి. నేను చెప్పకూడదండి. ఆర్డీఓ గారు లేకపోతే భాను గారు
అలా కాదు సార్ అండి, ఇప్పుడు మీరు వచ్చి
మీరు ఏదో
కాదండి, ఇప్పుడు ఇప్పుడు నేను ఏమన్నాను, ఒక గంట ఆపుతానండి, మీరు వెళ్ళి క్లారిఫై చేసుకోండి.
కాదండి, మీరు వచ్చి పడగొట్టేస్తున్నారు. మీరు ఆపడానికి ఎంత తక్కువ ఎవరండి? అదండి గంటలు వెళ్ళి ఎక్కడ అవుతుందండి మామూలుగా?
ఆయన ఫోన్ చేస్తే చెప్పారు.
ఇప్పుడు అలా కాదండి, ఇవాళకి ఆపాలి, ఆపందా మనకి గంటల
ఇప్పుడు ప్రతిసారి వచ్చినప్పుడల్లా మీరు ఇలా మెలికేసి అలా మెలికేసి వేస్తున్నారు.
మెలికి కాదండి. ఇప్పుడు నాకు ఇందులో ఉన్నట్టు చెయ్యండి.
మా పవర్స్ లేవండి, మా పవర్స్ లేవు, మా పవర్స్ లేవు.
ఆగు ఆగు,
ఆర్డీఓ గారే వెళ్ళండి, ఒక గంట ఆపుతాను, ఒక గంట
అలా కాదు సారు, మరి
బాబు.
ఆపుతాను నేను. అది ఒక గంట ఆపుతాను.
గంట కాదు సారు.